అందరికీ నమస్కారం. Welcome to Prathi's Velpula kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ Bendakaya curry అండి. బెండకాయ కర్రీని జిగురు లేకుండా సింపుల్గా, పొడి పొడిగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఇక్కడ ఒక కేజీ బెండకాయలు తీసుకున్నాను. బెండకాయల్ని ఒక క్లాత్ పెట్టి పైన డస్ట్ అంతా పోయేలాగా అలా అయినా తుడుచుకోవచ్చు, లేదంటే ఇలా వాటర్లో వేసుకొని దానిపైన ఉన్న డస్ట్ ఇంకా కొంచెం జిగురులాగా ఉంటుంది కదా, అది కూడా ఇలా కడిగామంటే నీట్గా వెళ్ళిపోతుంది. తర్వాత వీటిని ఒక పేపర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ వేసి ఒక రోజంతా ఆరబెట్టుకోవచ్చు అండి. లేదంటే ఎమ్మడే చేసుకోవచ్చు ఒక గంట తర్వాత. నేనైతే ఇక్కడ ముందు రోజు కడిగి ఆరబెట్టుకున్నానండి. సో ఇవి వచ్చేసి ఒక కేజీ బెండకాయలు. ఈ విధంగా ఆరిన తర్వాత వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ముక్కలు కూడా చాలా పల్చగా అలా చేసుకోకుండా కొంచెం ఈ విధంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ సైజులో కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు ముక్క అనేది చిదిగిపోకుండా బాగా వస్తుంది. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయి బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక రెండు టీ స్పూన్స్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ఈ విధంగా ముక్కలు చేసి వేసుకోవాలి. నాకు పోపు అంతా చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఉల్లిపాయలు ఎక్కువగా వేయించుకోకూడదు, కొంచెం ఇలా కలర్ అనేది చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇందాక కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం తాలింపు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి మధ్య మధ్యలో కింది ముక్కలు పైకి అలా కలుపుకుంటూ ఉండాలండి. అలానే వదిలేస్తే కింద ఉన్న ముక్కలు మాడిపోతాయి. ఒక ఐదు నిమిషాలకు ఒకసారి అలా కలుపుకుంటూ ఉండాలి ముక్కల్ని. స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉండాలండి, సిమ్లో అస్సలు పెట్టుకోకూడదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత ముక్కలన్నీ ఇలా వేగిపోయాయి చూడండి. ముక్క కూడా మెత్తపడుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా ఒక ముక్క మనం పట్టుకొని చూస్తే ఇలా కొంచెం చిదిగినట్లుగా అవుతుంది, అంటే మెత్తబడిందని. ఇప్పుడు బెండకాయ అనేది మనకు ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోకి తగినంత ఉప్పు, ఇక్కడ నేనైతే ఒక ఎనిమిది టీ స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసి పసుపు ఉప్పు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి.
కొంచెం ఉప్పు కరిగి ముక్కలకు పట్టుకునేంత వరకు ఒక టూ మినిట్స్ వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం ఉప్పు మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. కారం కూడా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది స్పూన్లు కొబ్బరి పొడి వేసుకోవాలి. మీకు కొబ్బరి పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చండి. కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. సో కొబ్బరి పొడి కూడా కొంచెం ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇది ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి అండి. అన్నీ వేసుకుంటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఎంతో పొడి పొడిగా ఉండే Bendakaya curry రెడీ అయిపోయింది కదా. ఇది చపాతీలోకి, రొటీల్లోకి, అలాగే అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి.
మీకు నేను చూపించిన రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ కూడా చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Thank you.